ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. మాఘ పురాణం ఇరవై తొమ్మిది ముప్పై రెండు అధ్యాయాల్లో మృగశృంగుని కథ, మార్కండేయుని వృత్తాంతం, ఈ రెండు కథల గురించి తెలుసుకుందాం. ముందుగా మృగశృంగుని కథ. వశిష్ఠ మహర్షి దిలీపునితో ఈ విధంగా అన్నాడు. దిలీప మహారాజా, వినుము. పూర్వము కుస్సు కుత్సుదుడను పేరుగల బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు కర్దమముని కుమార్తెను వివాహం చేసుకున్నాడు. వారికొక కుమారుడు కలిగాడు. ఆ కుమారుడు విద్యావంతుడై దేశాటనం చేయదలిచి తల్లిదండ్రుల అనుమతి తీసుకుని ఇంటి నుండి బయలుదేరాడు. మాఘమాసం ప్రారంభమగు నాటికి అతడు కావేరీ తీరాన్ని చేరుకున్నాడు. మాఘమాసమంతా కావేరీ నదిలో స్నానం చేయవలనని అనుకున్నాడు. అతడు కావేరీ నదిలో ప్రతిదినము స్నానం చేస్తూ ఆ విధంగా మూడు సంవత్సరాలున్నాడు. శ్రీమన్నారాయణుని దయను పొందుటకై స్నానము చేయవలనను సంకల్పము కలిగింది. అతడు శ్రీమన్నారాయణుని ఉద్దేశించి తపం చేయనారంభించాడు. కుత్సుని పుత్రుడు అగుటచే కౌత్సుడై తపమాచరించుచుండగా లేళ్ల కొమ్ములతో రాపిడి పెట్టినా కూడా కదలకపోవడం వల్ల వానికి మృగశృంగుడు అనే పేరు వచ్చింది. వాని తపానికి మెచ్చి, తపానికంటే తపము తపస్సుకి మెచ్చి శ్రీమన్నారాయణమూర్తి అతనికి ప్రత్యక్షమయ్యాడు. మృగశృంగుడు శ్రీహరిని చూచి ఆనందపరవశుడై పెక్కురీతిలా స్తుతించాడు. శ్రీహరి కూడా వాని తపస్సుకు స్తుతులకు మెచ్చి ఇట్లన్నాడు. నాయనా, నీవు అనేక పర్యాయాలు మాఘస్నానము విడువక చేసి అఖండమైన పుణ్యాన్ని, నా ప్రేమను సాధించుకున్నావు. నీ ఈ తపస్సుచే మరింతగా నీపై ప్రేమ కలిగింది. వరాన్ని కోరుకొమ్మన్నాడు. మృగశృంగుడు, స్వామి, నీ దివ్య దర్శనాన్ని కలిగించినందులకు కృతజ్ఞతలు. ఇట్టి నీ దయను అనుగ్రహాన్ని పొందిన తర్వాత నాకు మరే విధమైనటువంటి కోరిక కలగడం లేదు. కావున ఈ ప్రదేశాన నీవు భక్తులకు దర్శనమిచ్చు ఉండాలని నేను కోరుచున్నాను అని ప్రార్థించాడు. తర్వాత అలాగేనని వరమిచ్చి శ్రీమన్నారాయణుడు అంతర్ధానం చెందాడు. కౌత్సుడు ఇంటికి తిరిగి వచ్చి వాని తల్లిదండ్రులకు వానికి వివాహం చేయదలిచారు. కౌత్సుడును వారి అభిప్రాయాన్ని అంగీకరించాడు. అనుకూలత కలిగిన యువతి భార్యగా లభించినచో గృహస్థ ధర్మాన్ని చక్కగా పాటించి ధర్మార్థ కామ మోక్షాలను పురుషార్థాలను నాలుగింటిని సాధించవచ్చును. ఇందువలన కన్యను పరిశీలించి వివాహమాడవలెనని భార్యకు ఉండవలసినటువంటి లక్షణాలను వారికి వివరించాడు. వారు కూడా అతని ఆలోచనను మెచ్చుకున్నారు. భోగాపురమున సదాచారుడని ఉత్తమ బ్రాహ్మణుడు ఉండేవాడు. వానికి ఒక కుమార్తె కలదు. ఆమె పేరు సుశీల. ఆమె పేరుకు తగిన ఉత్తమురాలు, గుణవంతురాలు. కౌత్సుడు ఆమెను వివాహం చేసుకోవాలని అనుకున్నాడు. సుశీల ఒకనాడు తన ఇద్దరు స్నేహితులతో కలిసి స్నేహితురాండ్లతో కలిసి నదీ స్నానానికి వెళ్ళింది. ఆ సమయాన ఒక మదించినటువంటి అడవి ఏనుగు వారిని తరిమింది. అప్పుడు సుశీల, ఆమె స్నేహితురాండ్రు అందరూ బెదిరిపోయి గట్టులేని నేల బారు నూతిలో పడి మరణించారు. కౌత్సుడు వారి మరణవార్తను విని దుఃఖించాడు. చనిపోయిన ముగ్గురిని ఎలాగైనా బ్రతికించాలని నిశ్చయించుకున్నాడు. వారి తల్లిదండ్రులకు ఆ శరీరాలను శరీరాలను రక్షించండి అని చెప్పాడు. సమీపాన ఉన్న నదిలో స్నానం చేసి ధ్యానమగ్నుడై ఉన్నాడు. మదించిన ఏనుగు వానికెదురుగా నిలిచింది. కొంతసేపు చూచింది. తటాలున వాని ఎదుట తల వంచి వానిని తొండంతో తన మీదకు ఎక్కించుకుంది. కౌత్సుడు కూడా శ్రీమన్నారాయణుని స్మరించుచు దానిపై నీటిని చిలికాడు. రెండు చేతులతో దానిని స్పృశించాడు. వెంటనే ఆ ఏనుగు తన రూపాన్ని విడిచి దివ్య రూపం పొందింది. శాప విమోచనం కలిగించిన మృగశృంగునకు కృతజ్ఞతలను తెలిపి నమస్కరించి తన లోకానికి పోయెను. కౌత్సుడును చనిపోయిన వారిని బ్రతికింపవలెనని మరలా నదిలో మునిగి యమధర్మరాజును ఉద్దేశించి తపం చేసా చేయసాగాడు. యముడు కూడా వానికి ప్రత్యక్షమయ్యాడు. వరమునిత్తును కోరుకొమ్మన్నాడు. మృగశృంగుడు యమునికి నమస్కరించి స్తుతించాడు. దుర్మరణం చెందిన ముగ్గురు కన్యలను బ్రతికించాలని కోరాడు. యముడును వాని పరోపకార బుద్ధికి మెచ్చుకొని అడిగిన వరమునిచ్చి అంతర్ధానమయ్యాడు. మృగశృంగుడు పట్టుదలతో చేసిన తపము చేత యముని దయవలన సుశీల, ఆమె ఇద్దరు మిత్రురాండ్రు బతికారు. వారిని చూచి అందరూ కూడా ఆశ్చర్యపడ్డారు. సుశీల మున్నగు వారు నిద్ర నుండి లేచినట్లుగా లేచి కూర్చున్నారు. వారు యమలోకమున చూసిన విశేషములను ఇట్లు చెప్పిరి. జీవి చేసిన పాపాన్ని అనుసరించి శిక్షింపబడతారు. భయంకరములైన పాపములను చేసిన వారు కఠినంగా శిక్షింపబడతారు. పాపం చేసిన వాడు ఎర్రగా కాలిన ఇనుప స్తంభాన్ని కౌగిలించుకొనవలసి ఉంటుంది. మరుగుచున్న నూనెలో పాపం చేసిన వానిని పడవేస్తారు. తలక్రిందులుగా వ్రేలాడదీసి క్రింద మట్టలను పెట్టుదురు. ఎర్రగా కాల్చి వానితో వాతలు పెట్టుదురు. భయంకరములైన సర్పాదులున్న చోట పడవేస్తారు అని వివరించారు. వారు చెప్పిన మాటలు విని మిగిలిన వారందరూ భయపడ్డారు. అప్పుడు సుశీల మున్నగు వారు, భయపడకుడు, మాఘస్నానం చేసి ఇష్టదైవాన్ని పూజించి యథాశక్తి దానము జపము మున్నగునవి చేయుట ఒక్కటే సర్వసులభమైన ఉపాయము. మాఘస్నానము వలన చేసిన పాపములు నశించి పుణ్యములు కలిగి జీవులు శుభలాభాన్ని పొందవచ్చు అని మిగిలిన వారికి ధైర్యం చెప్పారు. ఇట్లు పలుకుచున్న వశిష్ఠ మహర్షిని దిలీపుడు, గురువర్య, భూలోకానికి యమలోకానికి గల దూరమెంత? చనిపోయిన వారు మరలా బ్రతుకుటకు వీలగునా అని ప్రశ్నించాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి, నాయన, భక్తికి పుణ్యానికి సాధ్యం కానిది లేదు. పుణ్యమును కలిగించు మాఘస్నానమును సుశీల మున్నగు వారు అనేక మార్లు చేయుట వలన వారు సంపాదించిన పుణ్యము, కౌత్సుడు చేసిన తప ప్రభావము వారిని ఈ విధంగా కాపాడిందని సమాధానం చెప్పి, నాయన, ఇట్టిదే మరొక విషయం కలదు వినుము. పుష్కరుడను జ్ఞానవంతుడొకడు కలడు. అతడు సద్గుణములు భక్తి కలిగినవాడు. మాఘస్నానం మొదలగు పుణ్యప్రదములకు కార్యాలను ఎన్నో చేశాడు.
యముడొకనాడు భటులను పిలిచి పుష్కరుని తీసుకుని రండని పలుకగా యమభటులు పుష్కరుని తీసుకుని వచ్చారు. యముడు తీసుకుని రమ్మనింది ఇతన్ని కాదు, పుష్కరుడని పేరుగల మరొకన్ని. భటులు పాపాత్ముడకు పుష్కరుని తీసుకుని వచ్చుటకు బదులు పొరపాటున పుణ్యాత్ముడైనటువంటి పుష్కరుణ్ణి తీసుకుని వచ్చారు. యముడును తమ భటులు చేసిన పొరపాటునకు భటులను మందలించారు. క్షమించండని పుష్కరుని ప్రార్థించాడు. పుష్కరుని భూలోకమున దించిరండని భటులకు ఆజ్ఞనిచ్చాడు. పుష్కరుడును యమలోకాన్ని చూచుటకు యముని అనుమతి కోరాడు. యముడు అందుకు అంగీకరించాడు. భయంకరములగు శిక్షలను అనుభవించి వారిని చూచి అతడు భయపడి భయము పోవుటకై హరినామ భజనను చేశాడు. ఇట్టి భజనను వినుటచే పాపాత్ములు అగు వారు పాపాలు తగ్గి వారి శిక్షలు తగ్గాయి. పుష్కరుడు నరకమును చూచుటచే మరింత జ్ఞానవంతుడయ్యాడు. దిలీప, యమలోకమునకు పోయి వెనుకకు తిరిగి వచ్చిన వారు ఇంకనూ ఎందరో ఉన్నారని వశిష్ఠ మహర్షి దిలీపునకు వివరించాడు. మృగశృంగుని వివాహములు. వశిష్ఠ మహర్షి దిలీపునితో మరలా ఇట్లన్నాడు. మృగశృంగుని విద్యాభ్యాసం పూర్తయింది. అతడు ప్రాజ్ఞుడై దేశ దేశాటనం చేశాడు. మాఘస్నానములు తపము చేసి శ్రీహరి అనుగ్రహాన్ని పొందాడు. దుర్మరణం చెందిన సుశీల మున్నగు వారిని యముని అనుగ్రహం పొంది బ్రతికించాడు. ప్రయోజకుడని నలుగురు మెచ్చుకున్నారు. ఇట్టి కుమారునికి వివాహం చేయవలనని వాని తల్లిదండ్రులు తలచారు. మృగశృంగుడు తాను సుశీలని వివాహమాడతానని చెప్పాడు. వారు కూడా దానికి సంతోషంతో అంగీకరించారు. శుభముహూర్తాన సుశీల మృగశృంగులకు వివాహము మహావైభవంగా జరుప నిశ్చయించబడింది. సుశీల స్నేహితురాండ్రు ఇద్దరూ కూడా మృగశృంగుని చేరి మమ్మల్ని కూడా ఆ ముహూర్తాన్ని వివాహం చేసుకోమనల్సిందిగా కోరారు. మృగశృంగుడు మాత్రం అంగీకరించలేదు. వారు పురుషుడు ఎక్కువ మంది యువతులను పెళ్లాడుట శాస్త్రవిరుద్ధము, ధర్మవిరుద్ధము కాదు కదా. దశరథునికి భార్యలు ముగ్గురు లేరా? శ్రీకృష్ణునకు ఎనిమిది మంది పట్టపురాణులు లేరా? ఆదిదేవుడైన పరమేశ్వరునకు గౌరీ గంగా ఇద్దరూ ఉన్నారు కదా. వారికి లేని అభ్యంతరం నీకెందులకు అని వాదించారు. ప్రాణదాస్ దానం చేసిన వానికి భార్యలమై కృతజ్ఞతను చూపు అవకాశాన్ని ఇమ్మని అతన్ని నిర్బంధించపరిచారు. పెద్దలు కూడా వారి అభిప్రాయాన్ని బలపరిచారు. చివరకు మృగశృంగుడు సుశీలతో పాటు వారిరువురిని కూడా వివాహమాడాడు. కథను వినుచున్న దిలీపుడు, మహర్షి, వివాహం ఎన్ని విధాలో వివరించండని కోరాడు. అప్పుడు వశిష్ఠుడు, బ్రాహ్మణ కన్యను అలంకరించి వరుణకిచ్చి చేయు వివాహము బ్రాహ్మ వివాహము. యజ్ఞము చేయునప్పుడు యజమానికి యజ్ఞ సమయమున భార్యగా నుండుటకై కన్యనిచ్చి చేయు వివాహము దైవ వివాహమందురు. పెండ్లి కుమారుని నుండి గోవులను తీసుకొని కన్యనిచ్చి చేయు వివాహము ఆర్ష వివాహం అంటారు. ధర్మము కొరకు కలిసియుండుడని చేయు వివాహమునకు ప్రాజాపత్య వివాహమని పేరు. ధనాన్ని తీసుకొని కన్యనిచ్చి చేయు వివాహమునకు ఆసురరమణి వివాహమని మరొక పేరు. ఒకరినొకరు ప్రేమించుకొని తమంత తాముగా చేసుకుని వివాహము గాంధర్వ వివాహము. బలవంతంగా కన్యనెత్తుకొని పోయి చేసుకున్న వివాహము రాక్షస వివాహము. మోసగించి చేసుకున్న వివాహము పైశాచికము అని వశిష్ఠుడు దిలీపునకు చెప్పాడు. గృహస్థ ధర్మాలను, పతివ్రత లక్షణాలను దిలీపుడు కోరగా వానిని కూడా వివరించాడు. దిలీపుడు కోరగా వశిష్ఠుడు మరలా ఇట్లు కథను కొనసాగించాడు. మృగశృంగుడు ముగ్గురు భార్యలతో కలిసి సుఖంగా ఉన్నాడు. గృహస్థుని ధర్మాలను పాటిస్తూ ధర్మాన్ని తప్పక అందరి మన్ననలు పొందాడు. మృగశృంగుడు సుశీల యందు పుత్రుని పొందాడు. ఉత్తమ లక్షణాలు గల వానికి మృకండు అని పేరు పెట్టాడు. మృకండుడును బంధువులకు ఆనందం కలిగిస్తూ సద్గుణశాలి అయి పెరుగుచూ ఉన్నాడు. మృగశృంగుడు మృకుండునకు ఉపనయనం కావించి గురుకులమునికి పంపాడు. మృకండు కూడా శ్రద్ధాసక్తులతో, వినయ విధేయతలతో, తెలివితేటలతో గురుకులమున అందరికీ ఇష్టుడై అందరిలో అన్నింటా మిన్న మిన్నయి విద్యలన్నింటినీ నేర్చుకున్నాడు. మృగశృంగుడు ఉత్తమ లక్షణము గల మరుద్వతి అను కన్యతో వివానికి వివాహం కావించాడు. మృగశృంగుని మిగిలిన ఇద్దరు భార్యలు పుత్రులను కన్నారు. వారు కూడా మృకండుని వల్లే విద్యలను గ్రహించారు. మృగశృంగుడు వారికిని వివాహములు చేశాడు. ఇన్ని జరిగినను అతడు మాఘ స్నానాన్ని మాత్రం మానలేదు. ఇష్టదేవార్చన వీడలేదు. దానములను మానకుండా యథాశక్తిగా చేస్తూ ఉన్నాడు. తన కుటుంబ సభ్యుల చేతను చేయించేవాడు. మాఘమాస స్నాన మహిమ వలన సర్వ సౌఖ్యాలను, సర్వ లాభాలను పొందాడు. మనుమలను కూడా పొందాడు. ఈ విధంగా ఉన్న తన వృద్ధికి సంతృప్తి నంది గృహాన్ని విడిచి తపోవనమునకు పోయి తపమాచరిస్తూ విష్ణు సాన్నిధ్యాన్ని పొందాడు. ఇక అతని జ్యేష్ఠ కుమారుడైన మృకుండుని యొక్క వృత్తాంతాన్ని చెప్తామును వినండి అని వశిష్ఠుల వారు దిలీప మహారాజుకు ఈ విధంగా వివరించారు. మృగశృంగుడు అడవికి వెళ్ళిపోయిన నాటి నుండి జ్యేష్ఠపుత్రుడగు మృకుండుడే సంసార భారమంతా కూడా మోసి గృహమునందు ఎటువంటి అశాంతి లేకుండా చూస్తూ ఉన్నాడు. అయినను ఒక విచారము పీడిస్తూ ఉంది. అది ఏంటంటే తాను వివాహమాడి చాలా కాలమైనను సంతానం కలగలేదు. అందుచేత అతడు లోలోన కుమిలిపోతూ ఉన్నాడు. అతడు ఒకనాడు ఈ విధంగా తలచాడు. కాశీ మహాపుణ్యక్షేత్రము సాంబశివునకు ప్రత్యక్ష నిలయం. అటువంటి వారణాసిని చూసినంత మాత్రాన సకల పాపాలు హరించుటే కాక మనస్సునందలి కోరికలు నెరవేరును. అనేక మంది కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకొని వారి అభీష్టాలను పొందగలిగిరి కదా, నేను కూడా కుటుంబ సమేతంగా కాశీ వెళ్తాను అని మనసులో నిశ్చయించుకొని ప్రయాణ ప్రయాణ సన్నద్ధుడై బయలుదేరాడు. మార్గ మధ్యాన అనేక క్రూర మృగుల బారి నుండి మృగాల బారి నుండి క్రిమి కీటకాల ప్రమాదాల నుండి అతి కష్టం మీద తప్పించుకుంటూ కుటుంబ సహితంగా కాశీక్షేత్రం చేరాడు. కాశీపట్టణం నానుకొని పవిత్ర గంగానది తన విశాల బాహువులను చాచి ప్రశాంతంగా ప్రవహించుచుంది. మృకండుడు పరివార సహితంగా ప్రసిద్ధి చెందిన మణికర్ణికా ఘట్టాన కాలకృత్య స్నానాధిక విధులు నెరవేర్చుకొని విశ్వనాథుని మందిరానికి వెళ్ళాడు. ఆలయంలోనికి రాగానే మృకుండనకు ఎక్కడలేని ఆనందం కలిగింది. తన జన్మ తరించునని తాను కైలాసం నందున్నట్లుగా తలచి విశ్వేశ్వరుని భక్తి శ్రద్ధలతో ప్రార్థించాడు. ఈ విధంగా కుటుంబమును కుటుంబ సకుటుంబంగా మృకండుడు కాశీ విశ్వేశ్వరుని ధ్యానించి ఒక లింగాన్ని ప్రతిష్ఠించి దానికి మృకండేశ్వర మహాలింగమని నామకరణం చేసి ఎదురుగా దానికి ఎదురుగా తన భార్య పేర మరొక లింగాన్ని ప్రతిష్ఠించాడు. ఆ విధంగా ఒక సంవత్సరం వరకు విశ్వేశ్వరుని సన్నిధానాన గడిపాడు. ఒక దినము మృకుండుని ముగ్గురు తల్లులు కూడా పవిత్రంగా నదిలో స్నానమాచరించి విశ్వేశ్వరుని పూజిస్తూ వెంటనే తెలివి తప్పి ప్రాణాలు కూడా విడిచారు. మృకుండు చాలా దుఃఖించాడు. విధిని ఎవరూ తప్పించలేరు కదా. అయినను వారు ముగ్గురు ఈశ్వరుని ధ్యానిస్తూనే ప్రాణాలు విడిచారు. చనిపోయిన ముగ్గురు తల్లులకు మృకుండు యథావిధిగా దహన సంస్కారాలు కావించి మాతృ రుణాన్ని తీర్చుకున్నాడు. మృకుండు ఎంతకాలానికి సంతానం కలగనందున కాశీక్షేత్రము వచ్చాడు కదా. సంతానం కొరకు భార్యా సమేతుడై విశ్వనాథుని గూర్చి తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చి పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమయ్యారు. మృకుండునకు అతని భార్య మరుద్వతికి అమితానందం కలిగి పరమేశ్వరుని అనేక విధాలుగా స్తుతించగా పరమేశ్వరుడు, మహాముని, మీ భక్తికి ఎంతో సంతసించాను. మీరు చేయు తపస్సు మమ్మెంతో ఆకర్షించింది. మీ నిష్కలంక భక్తికి మెచ్చి మీ కోరికను తీరుస్తాను. కాన మీ కోరిక ఏదో చెప్పండి అన్నాడు. అంతటా మృకుండు నమస్కరించి, తండ్రి మహాదేవ, తల్లి అన్నపూర్ణ, ఇవే మా నమస్కృతులు. లోకరక్షక, మీ దయవలన నాకు సులక్షణవతి, సౌందర్యవతి, సుకుమారవతియగు పత్ని లభించింది. నేను మిమ్ము ధ్యానిస్తూ ఆమెతో సుఖ సంసారము అనుభవిస్తూ ఉన్నాను. కానీ ఎంతకాలమైనా మాకు సంతానం కలగలేదు. దాంతో నేను చాలా విచారిస్తూ ఉన్నాను. సంతానం లేని వారికి ఉత్తమగతులు లేవు కదా. కావున మాకు పుత్ర సంతానాన్ని ప్రసాదించండి అని వేడుకున్నాడు. పార్వతీ పరమేశ్వరులను ప్రార్థించాడు. మృకుండుని దీనాలాపం ఆలకించిన త్రినేత్రుడు, మునోత్తమ, నీ అభిష్టం నెరవేరగలదు. కానీ ఒక్క నియమం, బ్రతికి ఉన్నంత వరకు వైద్యవం వైధవ్యంతో ఉండు పుత్రిక కావాలా లేక అల్పాయుష్కుడగు పుత్రుడు కావాలా అని ప్రశ్నించాడు. మృకుండునకు ఆశ్చర్యం కలిగింది. పరమశివుని మాటలకు ఆలోచనలో పడవలసి వచ్చింది. కొంత తడవాగి, హే శశిధర, నన్ను పరీక్షింపనించితివా? నాకు జ్ఞానోదయమైంది. మొదలు నేటి వరకును మీ ధ్యానంచే సలుపుచు సేవించుచున్న నాకు ఏం చెప్పవలెనో తోచకుంది. అయినను కలకాలము వైధవ్యంతో కృషించే పుత్రిక కన్నా అల్పాయుష్కుడగు పుత్రరత్నాన్నే ఇవ్వండన్నాడు. అటులనే అగుగాక అని వరమిచ్చి త్రిశూలధారి పార్వతీ సమేతంగా అంతర్ధానమయ్యాడు. పరమేశ్వరానుగ్రహం వలన మృకుండుని భార్య యగు మరుద్వతి ఒక శుభముహూర్తాన పుత్రుని కన్నది.
మృకుండునకు పుత్ర సంతానం కలిగినని అనేక మంది ఋషి సత్ ఋషోత్తములు బాలుని చూడవచ్చిరి. వ్యాసమహర్షి కూడా వచ్చి ఆ బిడ్డకు జాతకర్మ చేసి వెడలాడు. ఓ దిలీప మహారాజా, పరమ పూజ్యుడు ఋషి ఋషోత్తముడగు మృకుండు పరమేశ్వరుని మెప్పించి వారి దయకు పాత్రుడయ్యి పుణ్యముని బడిసిన ఈ పుత్రుడే పరమ భాగవతోత్తముడైనటువంటి మార్కండేయుడు. మార్కండేయ వృత్తాంతాన్ని వినండి అని వశిష్ఠుల వారు దిలీపునకు మృగశృంగుని వివాహము, మృకుండుని జననము, కాశీ విశ్వనాథుని దర్శనము, విశ్వనాథుని వరం వలన మార్కండేయుని బడయుట మొదలగు వృత్తాంతాలను వివరించి, మహారాజా, ఇక మార్కండేయుని గురించి వివరింతును, శ్రద్ధగా ఆలకించమని చెప్పాడు. మార్కండేయుని ఆయువు పదహారు సంవత్సరాలు మాత్రమే కదా. అది జరుగుతున్నంత వరకు తల్లిదండ్రులకు దిగులు ఎక్కువ అవుతూ ఉంది. ఐదేళ్లు నిండగానే కుమారునికి ఉపనయనాది వైదిక కర్మలన్నీ పూర్తి చేశారు. అరవై ఏడు రాగానే మార్కండేయుని చదివించుట ప్రారంభించిరి. అతడు తన తల్లి తన తండ్రి వల్లే అచిరకాలంలోనే సకల శాస్త్రాలు, వేదాలు, పురాణ పురాణేతిహాసాలు, స్మృతులు పఠించి గుణవంతుడని ప్రశంసలు పొందాడు. అయినను మరుద్వతి మృకుండులు నిత్యము మార్కండేయునకు, కుమారా, నీవు పసితనమునందే సకల శాస్త్రములు అభ్యసించి నీ బుద్ధి కుశలతచే అందరి మన్ననలు పొందుచున్నావు. అందులకు మేమెంతో ఆనందిస్తున్నాం. అయినను గురువుల ఎడ, పెద్దల ఎడ, బ్రాహ్మణుల ఎడ మరింత భక్తి భావంతో మెలగాలి. వారి ఆశీస్సులు నీకు మంగళకరమగునుగాక. నీవట్లు చేసినచో నీ ఆయుర్దాయము వృద్ధి అగును అని చెప్తూ ఉన్నారు. అటుల పదిహేను సంవత్సరములు గడిచిపోయినవి. రోజు రోజుకు తల్లిదండ్రుల ఆందోళన, భయము ఎక్కువవుతూ ఉంది. పరమశివుని వరప్రసాదమగు మార్కండేయుని జన్మదినోత్సవం చేయవలనని తలచి మహర్షులందరికీ ఆహ్వానం పంపారు. మునీశ్వరులు, గురువర్యులు మొదలగు వారందరూ మృకుండుని ఆశ్రమానికి వచ్చారు. అందుకు మృకుండు ఆనందమొంది అతిథి సత్కారాలు చేశాడు. మార్కండేయుడు వచ్చి పెద్దలందరికీ నమస్కరించాడు. అటులనే వశిష్ఠునకు నమస్కరించగా ఆయన మార్కండేయుని వారించి అటులు చేసినందులకు అందరినీ ఆశ్చర్య అందరూ ఆశ్చర్యపడ్డారు. మహానుభావ, మీరిట్లు వారించుట కారణమేమి అని ప్రశ్నించారు. అంతటి వశిష్ఠుల వారు, ఈ బాలుడు కొద్ది దినాలలో మరణించగలడు. మీరందరూ ఇతన్ని దీర్ఘాయుష్మంతుడు కమ్మని దీవించారు కదా, అది ఏ విధంగా జరుగుతుంది? ఇతని ఆయుర్దాయము పదహారేండ్లే కదా, ఇప్పుడు పదిహేడవ జన్మదినోత్సవం జరుపుతున్నారు. పరమేశ్వరుడి చిన్న వరం ప్రకారం ఇతడు ఇంకొక సంవత్సరం మాత్రమే జీవిస్తుట జీవిస్తాడు అని చెప్పాడు. అంతవరకు మార్కండేయుని దీవించిన మునీశ్వరులంతా కూడా చాలా విచారించారు. చిరంజీవివై వర్ధిల్లుమని దీవించినందున వారి వాక్కులు అసత్యమగునని బాధపడి దీనికి మార్గాంతరం లేదా అని వశిష్ఠుల వారిని ప్రశ్నించారు.
వశిష్ఠులు కొంతసేపు ఆలోచించి, మునిసత్తములారా, మనందరము ఈ మార్కండేయుని వెంట పెట్టుకుని బ్రహ్మదేవుని వద్దకు పోదుం రండి అని తమ వెంట మార్కండేయుని తోడుకొని పోయారు. మునీశ్వరుల యా ఆగా వచ్చినందుకు మునీశ్వరుల ఆగమునకు బ్రహ్మ సంతసించి మునులందరితో పాటు మార్కండేయుడు కూడా బ్రహ్మకు నమస్కరించక బ్రహ్మ చిరంజీవిగా జీవించు నాయన అని దీవించాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి మార్కండేయుని జన్మ వృత్తాంతాన్ని బ్రహ్మకు వివరించాడు. బ్రహ్మ కూడా జరిగిన పొరపాటునకు విచారం వెలుబుచ్చి కొంత తడవాగి భయపడకుమని మార్కండేయుని దగ్గరకు చేరదీసి, పరమేశ్వరుడు ఈ బాలుని దీర్ఘాయుష్మంతునిగా చేయునుగాక అని తన మనస్సులో శివుని ధ్యానించాడు. అంతటా మునుల వంక చూచి, ఓ మునులారా, మీరు పోయిరండు, ఇతనికి ఏ ప్రమాదమును జరగనే జరగదు అని పలికి, వత్స మార్కండేయ, నీవు కాశీక్షేత్రానికి పోయి విశ్వనాథుని సదా సేవించుచుండుము, నీకే ఏ పా ఏ ఆపద కలగదని ధైర్యం చెప్పి పంపాడు. మార్కండేయుడు గృహమునకు వచ్చి తల్లిదండ్రులకు నమస్కరించి కాశీనాథుని సేవింపవచ్చదనని అనుజ్ఞనిమ్మని కోరగా మృకండు అతని భార్య కొడుకు యొక్క ఎడబాటునకు దుఃఖించిరి. ఎట్టకేలకు మార్కండేయుని దీక్షను కాదనలేక కుమారుని విడిచిపెట్టి ఉండలేక అందరూ కాశీక్షేత్రానికి వెళ్లారు. మృకుండు కుటుంబ సహితంగా కాశీకి పోయిన విశ్వేశ్వరాలయ సమీపం నందొక ఆశ్రమాన్ని నిర్మించెను. మార్కండేయుడు శివధ్యానపరుడే రాత్రింబవళ్ళు శివలింగము వద్దే ఉండసాగాడు. క్రమంగా అతడు పదహారవ ఏట ప్రవేశించాడు. మరణము ఆసన్నమైంది. యముడు తన భటులతో మార్కండేయుని ప్రాణాలు కొని తెమ్మని చెప్పగా ఆ నిమిత్తమై వారు శివసన్నిధిలో ధ్యానం చేసుకొనుచున్న మార్కండేయుని వద్దకు వచ్చేసరికి ఆ సమీపమునందు నిలవలేకపోయారు. కాలపాశము విసురుటకు చేతులు ఎత్తలేకపోయారు. మార్కండేయుని చుట్టూ ఒక మహా తేజస్సు ఆవరించింది. ఆ తేజస్సును యమభటులను అగ్నికణాల వలె బాధిస్తూ ఉంది. ఆ బాధకు ఓర్వలేక భటులు పోయి జరిగిన వృత్తాంతమంతా యమునికి ఎరిగించగా యముడు ఆశ్చర్యపడి తానే స్వయంగా వచ్చి మార్కండేయునిపై కాలపాశం విసిరాడు. మార్కండేయుడు కన్నులు తెరిచి చూచుసరికి యముడతని ప్రాణాలను తీసుకుని పోవ సిద్ధంగా ఉండగా అతడు భయపడి శివలింగమును కౌగలించుకొని ధ్యానించేసరికి కైలాసవాసుడకు పార్వతీపతి తన భక్తుని ఆక్రందన విని మహారౌద్రాకారంతో శివలింగమును చీల్చుకుని వచ్చి త్రిశూలముతో యముని సంహరించి మార్కండేయుని రక్షించాడు. యముడు చనిపోవుటచే అష్టదిక్పాలకులు మా బ్రహ్మాది దేవతలు వచ్చి శివుని అనేక విధాలా ప్రార్థించారు. కోపము చల్లార్చుకో మహేశ, యముడు తన కర్తవ్యాన్ని నెరవేర్చాడు. తమరు వరప్రసాదుడగు మార్కండేయునికి పదహారేండ్లు మాత్రమే ఆయువునిచ్చారు కదా. అతని ఆయువు నిండిన వెంటనే యముడు ప్రాణాలు తీయుటకు వచ్చాడు. తమరు మార్కండేయుని చిరంజీవిగా చేసితిరి, అందుకు మేమెంతో ఆనందిస్తున్నాం. కానీ ధర్మపాలన నిమిత్తం యముడు లేకుండుట లోటు కదా. కావున మరలా యముని బ్రతికించండని వేడుకొన్నారు.
అంతట ఈశ్వరుడు యముని బ్రతికించి, యమ, నీవు నా భక్తుల దరికి రావలదు సుమా అని హెచ్చరించి అంతర్ధానమయ్యాడు. పరమశివుని దయవలన తన కుమారుడు దీర్ఘాయుష్మంతుడైనందుకు మృకండుడు మిక్కిలి సంతసించి తాను చేసిన మాఘమాస ప్రతిఫలమే తన కుమారుణ్ణి కాపాడిందని నమ్మి ఆ మాఘమాస ప్రభావమును లోకులకందరికీ చెప్పుచూ ఉండెను. ఫలశ్రుతి. కృష్ణమద మహర్షి జహ్నుమునితో ఇట్లన్నాడు. జహ్నుముని, ధర్మ ప్రబోధకములకు మాసములలో మాఘమాసము ఉత్తమోత్తమం. యజ్ఞము మొదలైన పుణ్యకామ్య కర్మలనన్నింటినీ చేయుట వలన వచ్చినంతటి పుణ్యం మాఘమాస వ్రతమునొక దానిని చేసినంతనే వచ్చును. మాఘమాస వ్రతము సర్వ పుణ్యక్రియల సారము, అన్ని విధములకు తపస్సులకు సారభూతమైంది. సర్వధం ధర్మముల సారము, శివకేశవులిద్దరికీ ప్రీతిపాత్రమైంది. సూర్యుడు, అగ్ని, బ్రహ్మ మొదలగు దేవతల దయను కూడా కలిగింది. సర్వ సుఖాలను ఇస్తుంది. ఈ మాఘమాస వ్రతమును కూర్చి నేను చూచిన దానిని, విన్న దానిని, తెలిసిన దానిని నీకు అడగగానే చెప్పాను. మానవుడు అన్ని ధర్మములను ఆచరింపలేకపోయినను మాధవ ప్రీతికరమైన మాఘమాస వ్రతమును విడువక ఆచరించినచో సర్వధర్మములను ఆచరించుట వలన వచ్చు ఫలితము వస్తుంది. ఈ పురాణమును శ్రీహరి సన్నిధిలో చెప్పువాడును, భక్తితో వినువారును ఇహపరములయందు సర్వసుఖాలను పొంది తుదకు శ్రీహరి సాన్నిధ్యాన్ని చేరును. సూతుడు శౌనకాది మహామునులతో ఇట్లన్నాడు. మాఘమాస వ్రతము సర్వపుణ్యములను ఇచ్చును, సర్వైశ్వర్యములను ఇచ్చును, అన్ని రోగములను పోగొట్టి ఆయుర్దాయమును పెంచును, విష్ణు సాన్నిధ్యాన్ని కలిగించును, ముక్తిని కోరిన వారికి ముక్తిని ఇచ్చును, కోరిన కోరికలను ఇచ్చును. వినయ విధేయతలు గల శిష్యునకును, శ్రద్ధ గల వానికిని, మంచి నడవడిక గలవానికిని, ఆత్మజ్ఞానికి ఈ వ్రతమును చేయుడని చెప్పవలేను. శౌనకాది మహామునులకు రోమహర్ణమని పుత్రుడు నైమిశారణ్యమున మాఘమాస వ్రత మహిమను వివరించుచు ఈ కథలను చెప్పెను. అతడు చెప్పిన వానిలో కొన్ని కథలు శివుడు పార్వతికి చెప్పినవి కొన్ని, దిలీప మహారాజునకు వశిష్ఠ మహర్షి చెప్పినవి మరికొన్ని, గృత్సమదుడు మహర్షి జహ్నుమునికి చెప్పినవి ఇంకా కొన్ని. మొత్తం మీద ఈ కథలన్నింటినీ కలిపి సూతుడు శౌనకాది మహర్షులకు చెప్పినవి. సూతుడు అనేక పురాణ కథల నెరిగిన వాడగుటచే ఆయా సందర్భంలో ఆయా వ్యక్తులు ఆయా వ్యక్తులకు చెప్పిన కథలను కలిపి చెప్పెనని గ్రహించవలెను. ఓం శ్రీ గురుభ్యో నమః. గురుకృపాహి కేవలం, గురుకృపాహి కేవలం, శ్రీ రామానంద స్వామి కృపాహి కేవలం.